నేటి నుండి 3 రోజుల పాటు ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్ సికింద్రాబాద్లో జరగనుంది. రాష్ట్ర పర్యాటక శాఖ పెరేడ్ గ్రౌండ్స్లో అంతర్జాతీయ కైట్ ఫెస్టివల్తో పాటు స్వీట్ ఫెస్టివల్ను నిర్వహించనున్నారు. మూడేళ్ల విరామం తర్వాత ఈ పండుగను మళ్లీ నిర్వహించడంతో భారీగా ఏర్పాటు చేస్తున్నారు. ఈ పతంగుల పండుగను ఈ సాయంత్రం 4 గంటలకు మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రారంభించనున్నారు. కాగా ఈ 3 రోజుల పాటు పండుగలో తెలంగాణ సంస్కృతి, సాంప్రదాయాలు ఉట్టిపడేలా ఏర్పాటు చేశారు. ఇండోనేషియా, స్విట్జర్లాండ్, ఆస్ట్రేలియా, శ్రీలంక, కెనడా, కంబోడియా, స్కాట్లాండ్, థాయిలాండ్, కొరియా వంటి 16 దేశాలకు చెందిన 40 మంది అంతర్జాతీయ గాలిపటాల ఆటగాళ్లు, 60 మంది జాతీయ పతంగుల క్లబ్ సభ్యులు 3 రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాల్లో పాల్గొని వివిధ డిజైన్లతో కూడిన పతంగులను ఎగురవేయనున్నారు. ఇక స్వీట్ ఫెస్టివల్లో భాగంగా జాతీయ, అంతర్జాతీయ స్వీట్లను స్టాల్స్లో అందుబాటులో ఉంచనున్నారు. హస్తకళలు, చేనేత వస్త్రాల స్టాళ్లు ఉండనున్నాయి. సందర్శకులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా జీహెచ్ఎంసీ, పోలీస్, ఇతర శాఖల అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. కైట్ ఫెస్టివల్ ఎగ్జిబిషన్కు అందరికీ ఉచిత ప్రవేశం కల్పిస్తున్నట్లు అధికారులు తెలిపారు.